హే విన్నర్స్, మీరందరూ మీ లైఫ్ని హ్యాపీగా హెల్దీగా ఉంచుకోవాలనుకుంటున్నారా? ఎలాంటి టెన్షన్, వర్రీ, స్ట్రెస్ లేకుండా మీరు అనుకున్న పని కావాలనుకుంటున్నారా? మరి అలా అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడున్న టెక్నిక్ని పూర్తిగా అర్థం చేసుకోండి. దీన్ని అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేస్తే మీ మనస్సు ఎల్లప్పుడూ శాంతిని మరియు సమతుల్యతని ఎప్పుడూ పొందుతూనే ఉంటారు. అయితే ఈరోజు మనం ఒక అద్భుతమైన హవాయి ఆధ్యాత్మిక పద్ధతి, దాని పేరే హో'ఓపోనోపోనో. ఈ టెక్నిక్ గురించి మనం మాట్లాడబోతున్నాం. ఇది మన లైఫ్ని ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా, టెన్షన్స్ లేకుండా దాన్ని సెట్ రైట్ చేస్తూ ఉంటుంది. సో మరి let's go into learning Ho'oponopono. Friends, ఏంటి హో'ఓపోనోపోనో? ఈ పేరే చాలా కొత్తగా ఉంది కదా. Yes my dear friends, Ho'oponopono అనేది it is a Hawaiian word. So దీని మీనింగ్ ఏంటంటే సరిచేయడం లేదా సమతుల్యం చేయడం. సో హో'ఓపోనోపోనో ఫిలాసఫీ ప్రకారం మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు మనం పూర్తి బాధ్యత, అంటే 100% బాధ్యత వహించాలి. అవును, మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్, మన రియాలిటీ, ఇవన్నీ కూడా దీనికి మనం 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అని ఈ హో'ఓపోనోపోనో మనకు చెబుతూ ఉంటుంది. మనలోని నెగిటివ్ ఆలోచనలకైనా సరే, నెగిటివ్ మెమరీస్, వీటిని ఎప్పుడైతే మనం క్లీన్ చేస్తామో అప్పుడు మన జీవితం కూడా అంతా పర్ఫెక్ట్ అయిపోతుంది. మరి సో ఏంటి మరి పూర్తి బాధ్యత అంటే ఏంటి? మన జీవితంలో జరిగే ప్రతి విషయానికి మనమే పూర్తి బాధ్యులం. బయట సమస్యలు కూడా మన మనస్సులోని ఆలోచనల ప్రతిబింబాలే అని మనం గుర్తించాలి. అంటే మన లైఫ్లో జరుగుతుందంతా కూడా it is like a mirror. So మనం లోపల మనం మైండ్లో ఏముందో అదే మనకు బయట కనపడుతూ ఉంటుంది. సో మరి దీన్ని ఎలా తీసేయాలి, దీన్ని ఎలా క్లియర్ చేయాలి? దీన్ని మనం క్లియర్ చేయాలంటే ఫస్ట్ మనం 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నెక్స్ట్ is forgiveness. మనం పూర్తిగా క్షమించేయాలి. ఎవరిని క్షమించాలి? మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్, మన సబ్కాన్షియస్ మైండ్లో ఏదైతే నెగిటివిటీ ఉందో దాన్ని పూర్తిగా మనం తీసేయాలి. సో మనలోని లేదా ఇతరులలోని తప్పులని క్షమించడం ద్వారా మన మనసు ఎప్పుడైనా శాంతితో ఉంటుంది, మన మనశ్శాంతి పొందుతాము. సో దీని ద్వారా మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్ని మనం క్లీన్ చేస్తున్నాం. ఎవరు మనని ఇబ్బంది పెట్టారు, ఎవరు మనని హర్ట్ చేశారు, దాన్ని మనం మైండ్లో కంటిన్యూస్గా రిపీట్ చేస్తూ ఉంటే మళ్ళీ మనం ఆ మెమరీస్ని మనం welcome చెప్తున్నాము. సో అందువల్ల ఫర్గివ్నెస్ ద్వారా మనం దాన్ని క్లీన్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ప్రేమ, లవ్ అండ్ గ్రాటిట్యూడ్. ప్రేమతో మరియు గ్రాటిట్యూడ్తో మనం జీవితాన్ని మనం చేంజ్ చేసుకోగలం. సో మరి ప్రేమ ఎలా? We have to say I love you to our self first. So మనలో ఒక ఇన్నర్ చైల్డ్ దాగి ఉంటాడు. మన ఇన్నర్ చైల్డ్ అంటే ఎవరు? మన సబ్ కాన్షియస్ మైండ్. మన చిన్నప్పటి నుంచి మన ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి మనలో ఉన్న ఇన్నర్ చైల్డ్ హ్యాపీగా ఉంటాడు లేదా ఎప్పుడు సాడ్నెస్తో ఉంటారు. సో మరి ఆ ఇన్నర్ చైల్డ్ని మనం క్లీన్ చేసుకోవాలి. ప్రేమతో, గ్రాటిట్యూడ్తో మన జీవితాన్ని మనం మళ్ళీ సృష్టించుకోవచ్చు. సో మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఫ్రీక్వెన్సీని అన్నింటినీ తీసేయవచ్చు.
సో ఫస్ట్ 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. Second forgiveness, third is love and gratitude. And దీంతో మనం స్పిరిచువల్గా కూడా కనెక్ట్ అవుతాం. సో దైవశక్తితో అనుసంధానం అవ్వడం ద్వారా మన మనసులోని నెగిటివ్ ఆలోచనలు, బిలీఫ్స్, సమస్యలు అన్నింటినీ కూడా సరిచేసుకోవచ్చు. మరి హోపోనోపోనో ఎలా పాటించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 4 స్టేట్మెంట్స్ని, ఈ 4 స్టేట్మెంట్స్ని మనం మనసులో లేదా బిగ్గరగా చెప్పాలి. ఏంటి ఆ 4 స్టేట్మెంట్స్? మీరు విన్నారా? Yes, I'm sorry, please forgive me, thank you, I love you. నన్ను క్షమించండి, దయచేసి నన్ను క్షమించండి, మన్నించండి, ధన్యవాదాలు, I love you. So ఇక్కడ మనం ఎవరికి చెప్తున్నాం ఇదంతా కూడా? ఈ వాక్యాలను ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా చెప్తామో అప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఫీలింగ్స్, ఈ ప్రక్రియ మనల్ని మాత్రమే కాదు మన చుట్టూ ఉన్నవారిని, పరిస్థితులను కూడా సానుకూలంగా మారుస్తుందని హోపోనోపోనో ఫిలాసఫీ చెబుతుంది. ఈ పద్ధతిలో మనం ఫస్ట్ మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్ని క్లీన్ చేస్తున్నాం. దీన్ని చేయడం ద్వారా మన ఫస్ట్ మనశ్శాంతిగా ఫీల్ అవుతాము మరియు మన సంబంధాలు మెరుగుపరుస్తాయి. అండ్ మానసిక ఒత్తిడి ఏదైనా ఉన్నట్టయితే అది కూడా వెళ్ళిపోతుంది మరియు మన జీవితంలో సానుకూల దృక్పథాన్ని ఇస్తుంది. So there is a scientist called Hew Len. Hew Len ఈ పద్ధతిని ఉపయోగించి తను పనిచేస్తున్న హాస్పిటల్లో చాలామంది రోగులని తను నయం చేశాడు. ఎలా జరిగింది ఇదంతా? Again, it is not miracle, it is purely scientific. చాలా సైంటిఫిక్గా అండి, ఈ టెక్నిక్ని చాలా సైంటిఫిక్గా మనం చూడొచ్చు. ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్లో ఉన్న మెమరీస్ని మనం క్లీన్ చేసుకుంటామో అప్పుడు మనం బయట ప్రాబ్లమ్స్ని హీల్ అవ్వడం చూస్తుంటాము. సో మనం ఇంట్లో చెత్త ఉంటే ఏం చేస్తాము? ఇంట్లో చెత్త ఉంటే మనం దాన్ని క్లీన్ చేస్తాము. దీనివల్ల మనం ఎలా ఫీల్ అవుతాం? హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అదేవిధంగా ఇక్కడ కూడా మనం చేయాల్సిందేంటి? మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివిటీని మనం తీసేస్తూ పాజిటివ్గా మన లైఫ్ని మనం తీసుకుంటూ వెళ్ళాలి. మరి మీ లైఫ్ గురించి మీరు ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అంత లైఫ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. So take 100% responsibility and change your life now. ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్తో మీ ముందుకు వస్తుంటుంది Coach Narendra ఛానల్. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. See you next video. మీరు ఎలాంటి టాపిక్ కావాలనుకుంటున్నారో ఆ టాపిక్ని కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. So that our team and myself మేమందరము కలిసి మీకు ఆ వీడియో ఇవ్వడానికి we will try our 100%. And త్వరలో మీరు అనుకున్న వీడియోస్ మీరు చూస్తారు. సో కింద టైప్ చేయండి, I'm sorry, please forgive me, thank you, I love you. Keep yourself more happier and become manifester. Thank you so much.